ఇచ్చినారా నేను ఒక్కటే విషయం చెప్తా మోసాలు చేసినోల్ని చేయాలని అడ్డుకు మోళ్ళని చేయలేయాలన్నా చెప్పండి మళ్ళీ అడుగుతున్నా మన ఇంటి గోడకు ఒక్క వ్యక్తి మన ఇళ్ళల్లో అభిమానంలో బంగారం తీసుకుని పోయిన దొంగలను చేయలేనా లేకపోతే మన ఇంటిని కాపాడిన వ్యక్తులను చేయలేవాలన్నా ఎవరిని చేయాలి దొంగలను చేయాలి మోసం చేసిన చే కానీ అలా మోసం ఎందుకు చేస్తున్నారు మా తెలంగాణ ప్రజల ఆస్తిని ఎందుకు కొల్లగొడుతున్నారు మా రైతుల భూములను ఎందుకు గుంజుకుంటున్నారని అన్నందుకు ఇలా కేటీఆర్ గారి మీద అక్రమంగా కేసులు పెట్టుండే రేవంత్ రెడ్డి ఇది వాస్తవం మిథులారా తెలంగాణలో ఎట్లా కేసులు అవుతున్నాయన్న విషయం ఒక్క నిమిషం మీకు చెప్పాలి రోడ్డు మీద నడిస్తే కేసు పోయిన వారం ఏసీబీ ఆఫీసు నుంచి తెలంగాణ పవర్ కు రోడ్డు మీద నడుచుకుంటూ వస్తే కేటీఆర్ గారి మీద కేసు పెట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మిత్రులారా భోనగిరిలో మీ అందరి పక్షాన డిఆర్ఎస్ నాయకులందరూ కలిసి కొట్లాడుతుంటే రైతల్లలకు మోసం చేస్తున్నారు ఎందుకు అని చెప్పి కొట్లాడుతుంటే కాంగ్రెస్ పదకొండు గంటలకు పెద్ద ఎత్తున జునూస్ తీసుకుంటూ పోయి మన బిఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేసి తెలంగాణ ప్రాణత్యాగానికి కూడా సిద్ధమై తెలంగాణను తీసుకొచ్చిన కేసీఆర్ గారి ఫోటోను తీసుకొని దాన్ని ముక్కలు ముక్కలు చేసి దాని మీద కాలు పెట్టిన దుర్మార్గులను రెడ్డి ప్రభుత్వం రే ఒక్క నిమిషం ఒక్క నిమిషం రే చప్పట్లు కొట్టాల్సిన బాధ కాదు రక్తం మరగాల్సిన విషయం ఇది మిత్రుల పోలీసులు ఆ గుండగాలను సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు ఏ సీట్ లో కూర్చుంటాడో ఆ సీట్ లో కూర్చోబెట్టి ఆయన లైవ్ టెలికాస్ట్ ఇచ్చేటట్టుగా ఆయనకు అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ తీసుకొని పోతారు మరి రైతన్నలకు రైతు బంధు వస్తలేదు రైతు రుణమాఫీ జరగలేదు రైతు కూలీలకు ఇవ్వాల్సిన పన్నెండు వేలు ఇవ్వడం లేదు గురుకులాల్లో మా పిల్లలు చదువుకుందామని వస్తే యాభై నాలుగు మంది పిల్లలకు విషాహారం ఇచ్చి చంపని చెప్పి అడుగుతున్నా పార్టీని అడుగుతున్న సోషల్ మీడియా కార్యకర్తలను యువకులను రాత్రికి రాత్రే రెండు గంటలకు మూడు గంటల జిల్లాలకు వచ్చి లేపుకొని పోయి జైలుకు పంపించిన దుర్మార్గమైన ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం